హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే మజ్జిగ చారు చేస్తున్నాను. ఈరో ఇది తెలంగాణలో చాలా స్పెషల్. ఇది అయితేని చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటేని. రోజు చేసుకునే మజ్జిగ చారులా కాకుండా కొంచెం డిఫరెన్స్గా చేసుకోవాలి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. దాంట్లో పెద్ద కప్పు చోటి మజ్జిగ తీసుకున్నాను. పెరుగు గట్టి పెరుగులాగా తీసుకోవాలి. దాంట్లోకి నేను వేసేసుకుంటున్నాను. అది బాగా గిలకెట్టుకోవాలి పెరుగు ఉండలు లేకుండాను. కొంచెం ఉండలు అది కొంచెం గిలకెట్టుకుంటే పెరుగు మజ్జిగ చారు చేసుకుంటాకే బాగుంటుంది. చాలా ఓపికగా చేయాలి ఈ మజ్జిగ పులుసు అయితేని. చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటేని. నేనైతే ఇందులోకి శనగపిండి ఒక స్పూను శనగపిండి తీసు ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది మనం దీంట్లో అయితే స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను నేను. పసుపు వేసుకున్న వల్ల ఈ మజ్జిగ చారు ఇంకా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా మంచిగా కనపడుతుంది కూడా తింటాక కూడా మనకి. దీంట్లో అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి స్పూన్ వేసుకోవాలి అల్లం పేస్ట్ కూడా. అది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. ఇందులోకి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దాని తర్వాత నేనైతే ముందుగా అయితే ఉడకబెట్టేసుకున్నాను క్యారెట్, బీన్స్, సొరకాయ. దీంట్లో దొండకాయ కూడా వేసుకోవచ్చు, బెండకాయ ఉంటే బెండకాయ వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు. సరిపడినంత వాటర్ వేసుకోవాలి. బాగా ఇది అన్నీ మిక్స్ చేసుకోవాలి. దాంట్లో కాస్తంత కొత్తిమీర, తురుముకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఇందులోకి. బాగా అది కూడా బాగా కలిపేసుకోవాలి. అన్నీని అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. దాంట్లో సరి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలాగ దీంట్లోని నేను ఇదేంటంటారు ఆలుగడ్డ కూడా వేసుకోవాలి. మీ ఇష్టం, ఆలుగడ్డ వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఆలుగడ్డ కూడా వేసుకున్నాను. ఇలా అన్ని కూరగాయలు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా చేసుకుంటే మజ్జిగ చారు అయితేని కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న మజ్జిగ చారుతో చాలా ఓపికగా చేయాలి. దీంట్లో ఒక టమాటా కూడా చిన్నగా తురుముకున్న టమాటా కూడా వేసుకోవాలి. ఒక మినిమం ఒక అరగంట పడుతుంది. ఇలాగా సిమ్లో పెట్టుకుని బాగా తిప్పుతూ ఉండాలి. మజ్జిగ పులుసు ఇరిగిపోతుంది. ఇది పొయ్యి మీద చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద వెలిగి సిమ్లో పెట్టుకుని బాగా ఫుల్గా పెట్టేసుకోకూడదు. సిమ్లో పెట్టి బాగా తిప్పుతూ ఉండాలి. ఎంత ఓపికగా చే చాలా ఓపికగా చేయాలి ఈ మజ్జిగ చారు అయితేని. అలా పొయ్యి మీద పెట్టేసుకుని అలా వదిలేసామంటే ఉండలు కట్టేసేసి శుభ్రంగా ఇరిగిపోయి అసలు మజ్జిగ చారు అసలు మంచిగా ఉండదు. అన్నీ సమానంగా అన్నీ బాగా దగ్గర పడే వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఇందులోని పునుకులు కూడా కొంతమంది ఏంటంటే పునుకులు కూడా వేసుకుంటారండి ఇలాగా. అదొక మజ్జిగ చారు చేసుకుంటారు. నేను పోపు వేసేసుకున్న మజ్జిగ చారు అయితే అయిపోయింది. దీంట్లో పోపుకి నేను ముందుగా వేసి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ జీర వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు కూడా వేసుకోవాలి.
ఇందులోని పోపు అయితే బాగా ఏగాలి. దీంట్లో ఒక ఐదారు గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. ఇందులోకి గ్రీన్ చిల్లీ ముందు వేసేసుకోకూడదు, తాలింపులు వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ ముందు వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఇందులోకి అయితేనే తప్ప బాగా ఏగనివ్వాలి ఇవన్నీని. దాంట్లోని ఎంత బాగా పోపు అయితే ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఇంకా బాగా ఇంకా రుచిగా రుచిగా వస్తుంది మజ్జిగ చారు అయితేని. ఇలా చేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీలో కూడా వేసుకుంటే బాగుంటుంది మజ్జిగ చారు అయితేని. రైస్లోకి అది చాలా బాగుంటుంది. కిచిడీలో కూడా బాగుంటుంది. కొద్దిగా కాస్తంత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న వాళ్ళు ఇంకా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలండి ఇందులోకి. పోపు బాగా ఏగనివ్వాలి. మంచిగా అందంగా మంచి రంగు వచ్చే వరకు ఏగనివ్వాలి. సిమ్లో పెట్టి ఏగనివ్వాలి. ఈ చారు అయితే చాలా ఓపికగా చేసుకోవాలి. ఇది పోపు అయితే వేసేసుకుంటున్నాను దాంట్లోకి, చారులోకి. అన్నీ వేసేసుకున్నాను కదా. చూడండి ఎంత బాగా దగ్గరగా వచ్చిందో మజ్జిగ చారు అయితేని, ఇరిగిపోకుండా వచ్చింది చూసారు కదా. ఇదైతే చాలా ఓపికగా చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. మా పెద్దనాన్నగారికి అయితే ఈ మజ్జిగ చారు చాలా ఇష్టం అండి. ఇలాగ చేసి పెడితేని ఆయనకి రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది. పాపడాలు వేయించుకుని తిన్నామంటే అదిరిపోద్ది అసలు, అని వేరే లెవెల్లో ఉంటుంది, అంత బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ బీన్స్ అన్నీ ఇలా మిక్స్ చేసి వేసేసుకుంటేని. బాయ్ అండి.